ఫస్ట్ సి
ఉప్పు సి ఇందులో కొద్దిగా ఉప్పు కొద్దిగా ఉప్పు వేసానండి. కొద్దిగా సోడా కూడా వేసాను. కొద్దిగా ఎందుకంటారా బాగా మెత్తగా రావాలి దోశలు అనేసి. మామూలుగా అయితే నేను ఎప్పుడు సోడా యాడ్ చేయను, ఇప్పుడు చేశాను అనమాట. మేము ఇక్కడ మాత్రము చిన్న ప్యాన్ తీసుకున్నాము. ఎప్పుడు నేను పెద్ద ప్యాన్లోనే వేసేదాన్ని, ఎందుకంటే ఇవి దోశలు కాదు అప్పే అని చెప్తుంది మా అమ్మాయి. వాళ్ళ ఊర్లో అప్పే అనేసి అమ్ముతారంట ఇవి. చూస్తున్నారు కదా, పిండి మాత్రం ప్రాసెస్ దోశనే అది, కాకపోతే కనుక వాళ్ళ ఊర్లో మాత్రం అప్పే అని చెప్తారంట. చూడండి ప్రతిదీ చూడండి మీరు పర్ఫెక్ట్గా కింద పాటు రెడ్గా పైన చూస్తే కనుక హోల్స్ టైపు దూదుల్లాగా మంచి కాటన్ టైప్ వస్తున్నాయి. ఎంత కాటన్ టైప్ వస్తున్నాయి అంటే ఇంకా వైట్గా. మనం రే బియ్యం అనేది మనం కడిగేటప్పుడు కొద్దిగా కళ్ళుప్పు వేసి కడగండి, ఎందుకంటే కోట బియ్యం కదా, కళ్ళుప్పు వేసి కొద్దిగా బియ్యం కడిగామనుకోండి ఎక్కువ అనేది దుమ్ము ధూళి ఏదైనా కానీ సరే రైస్ పట్టు ఉండింది. మనం కోట మీద నిండి ఈరోజు మేము ఇంట్లో వేడి వేడి అప్పాయిలు చేసామండి. అప్పాయిలు అనేది మనకు ఆ సైడు ఆ సైడ్ అమ్మ ఇదైతే కో కోస్తా అంటారు, మీ సైడ్ ఏ సైడు?
కోస్తానే.
కోస్తానే, కోస్తాలో అంట వాళ్ళ సైడు. చిన్న చిన్న హోటల్స్లో ఇవి అప్పాయిలు అని చెప్తారంట. ప్రాసెస్ ఎలాగా ఏంటి చాలా సింపుల్గా చాలా ఈజీగా ప్రతి ఒక్కళ్ళకి పూస గుట్టిన పూస గుచ్చినట్టుగా అర్థమైనట్టుగా ప్రాసెస్ ఎలాంటిది ఏంటిది అనేది నేను చక్కగా మీకు వివరించి వివరించి చెప్పానండి. మనం గ్రైండ్ చేసి పెట్టాం కదండి పిండి, ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగింది అనేది మనకు పిండి కనిపిస్తుంది కదా, చాలా బాగా పొంగిందండి పిండి. ఇప్పుడు ఇది మనం కొద్దిగా దా గాలి అనేది ఉంటుంది ఇందులో, అందుకనేసి మనం కొద్దిగా స్పూన్తో బాగా కలుపుకోవాలి. మొదట్లో నేను కొద్దిగా సరిపోయినట్టు కూడా ఇందులో సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. పిండి అనేది మనము ఇలాగా పొంగింది కదా, ఈ పొంగిన పిండికి మనం బాగా కలిపితే ఇంకా మళ్ళీ అడుగుకి వెళ్ళిపోతుంది అనమాట. అంత ఉండదన్నమాట, అంత ఎక్కువగా ఉండదన్నమాట, కొద్దిగా తగ్గుతుంది. అంటే మనకి ఇందులో కొద్దిగా గాలి టైప్ ఉంటుంది అనమాట. ఇడ్లీ పెట్టినా కానీ సరే కలిపేసి బాగా అప్పుడు పెట్టుకోవాలి. కలపడం మాత్రం ఒకసారి రెండుసార్లు కాకోక ఇలాగ స్పూన్తో రెండు మూడు సార్లు రౌండ్ బాగుంది. అది నేను ఎప్పుడు ఇడ్లీ పెట్టినా కానీ సరే ఇందులోనే పెట్టుకుంటాను నా దగ్గర, ఎందుకంటే ఫస్ట్లో స్టీల్ది ఉండింది, స్టీల్ది ఇప్పుడు బాగాలేదనమాట. అందుకనేసి నేను ఈ గిన్నె అనేది బాగా కొద్దిగా దలసరిగా ఉంది, అందుకనేసి ఇందులోనే నేను వేసాను. ఇప్పుడు మనం ఇడ్లీ కోసము కొద్దిగా క్లాత్ అనేది, ఇది అప్పట్లో గంజి బట్ట అని చెప్తారనమాట. అంటే అన్నం వాసేటప్పుడు ఈ బట్ట కట్టేసి గిన్నెకి అన్నం వాసేవాళ్ళు అనమాట. ఇప్పుడు నా దగ్గర ఒక సంచి ఉంటే అది నీట్గా కట్ చేసి శుభ్రంగా తడిపి ఆరు లైట్గా పిండి ఇప్పుడు ఇందులో నేను ఇడ్లీ అనేది వేస్తున్నాను అనమాట. ఎందుకంటారా, ఈ క్లాత్కి మనకు అంటుకోకుండా, దీనికి ప్లేట్లకి అంటుకోకుండా, ముందుగా మనం రేషన్ బియ్యం కదా ఎలా వచ్చేస్తాయి అనేది నాకు కూడా తెలియదు. ఫస్ట్ టైం నేను కూడా ఇది చేయడము రేషన్ బియ్యంతో. ఎప్పుడు పొంగనాలు, ఇడ్లీ, ఇది పొంగనాలు, దోశ ఇలాంటివి వేసేదాన్ని, ఇవి వేసేదాన్ని కాదు. అందుకనేసి నాకు కూడా తెలియదు ఇప్పుడు పర్ఫెక్ట్గా ఎలా వస్తాయి ఏంటి అనేది నాకు తెలియదు. ఇవి మా ప్లేట్లకైతే అయితే ఇంకా సెంటర్ హోల్స్ ఉందండి, అందుకనేసి మేము మొదట్లో నేను క్లాత్ కూడా హోల్ పెట్టలేదు, ఇప్పుడు చూసుకున్నాను. అందుకనేసి మేము స్టార్టింగ్లోనే పెట్టాను బాగా బాయిల్ అవ్వాలనేసి. కొద్దిగా వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత ఈలోపు మనం ఇవన్నీ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం నెమ్మదిగా ఈ స్టాండ్ అనేది పెట్టేస్తున్నాం, ఇడ్లీ స్టాండ్ అనేది. ఇప్పుడు దీనిపైన మూత కూడా నేను ఒక చిన్న పాత్ర ఉందన్నమాట, అది నేను దీనిపైన ఆవిరిపోకుండా కవర్ చేసేస్తాను. పన్నెండు నిమిషాలు హై పెట్టేసి ఒక పది నిమిషాలు లో పెడతాను, మీడియం పెడతానండి. టైం కూడా నేను చూసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఒక పన్నెండు నిమిషాలు హై పెట్టేసి మీడియంలో మనము ఒక పది నిమిషాలు పెట్టేసామండి. ఇప్పుడు చూద్దాం ఇంకా మనము కోటా బియ్యంతో చేసిన ఇడ్లీలు ఎలాగున్నాయో ఏటో నాకు తెలియదు. ఫస్ట్ టైం నేను కూడా ఇదే చేయడము. చూస్తున్నారు కదా, వేడి వేడిగా ఉన్నప్పుడే తీయొచ్చండి. ఎందుకంటారా మనం ఇందులో ఒక ప్లే ఇది వేసాం కదా, క్లాత్ అనేది మనం ప్లేట్లో వేయలేదు కదా, క్లాత్ పైన వేసాం కదా, అందుకనేసి మనము వెంటనే నేను తీస్తున్నాను. చూస్తున్నారు కదా, మనం క్లాత్ పైన వేసాం కాబట్టి ప్లేట్కి అంటుకోకుండా మనకు ఇడ్లీలు అనేది సమానంగా నీట్గా వచ్చాయి. మనం ఇంకా దీనిపైన కొద్దిగా చల్లటి వాటర్ లైట్గా, అంటే కొద్దిగా అంటుకొని ఉంటాయి అన్నమాట క్లాత్కి, అందుకనేసి కొద్దిగా చల్లటి వాటర్ వేసి మనము ఇడ్లీలు అనేది తీయాలి. ఇంకా మనము ఇలాగ కొద్దిగా లైట్గా మనం పైనుండి వాటర్ అనేది వేసాము, అంటే క్లాత్కి అంటుకున్నాయి కదా ఇడ్లీలు. చూస్తున్నారు కదా, మనకు రవ్వ రవ్వలాగా బాగా నీట్గా చూస్తున్నారు కదండి, రవ్వ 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 ఎంత బాగా వచ్చాయో. మనకు కోటా బియ్యంతో కూడా మనం చేసుకోవచ్చు. అంటే ఆవిడ చెప్పారు కానీ నాకు అంత అంటే అంత పర్ఫెక్ట్గా వస్తాయో లేదో, వస్తాయి అంత పర్ఫెక్ట్గా వస్తాయో లేదో అనుకున్నా నేను. కాకపోతే ఇంకా తమిళ్లో చెప్పింది ఒక ఆవిడ, చాలా బాగా చెప్పింది అని చెప్పాను కదా. ఆవిడైతే కనుక మామూలు ఇడ్లీ రైస్ బాగా అనిపిస్తుంది కదా, పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్. మీరు కూడా చేసుకోండి, చాలా బాగా వచ్చాయి. చూస్తున్నారు కదా, సాఫ్ట్గా చాలా స్పాంజీగా ఎంత బాగా వచ్చాయి అంటే ఇడ్లీలు చూస్తున్నారు కదా. ఇప్పుడు దీంట్లో నేను కాంబినేషన్ వచ్చేసి కాంబినేషన్ చట్నీ అండి. దీంట్లో మనం కొత్తిమీర, కొద్దిగా పల్లీలు, ఇవి వేయించిన శనగపప్పు, అక్కడి నుండి వచ్చేసి కొద్దిగా పుదీనా, అల్లము, కొద్దిగా చింతపండు వేసి చేసాము. చట్నీ కూడా చూడండి మంచి గ్రీన్లో ఉంది. ఎందుకంటే మనము ఇందులో ఎక్కువ పుదీనాను కొత్తిమీర కూడా ఎక్కువ యాడ్ చేసాం కాబట్టి బాగా మంచి గ్రీన్ కలర్లో ఉంది. ఇప్పుడు మీకు ఇడ్లీ కోసమే నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. చాలామంది ఇడ్లీని ఒక బయట నుండి కొంటారు కదా, బయట నుండి కొనకుండా ఇంట్లో నుండే కొనండి. ఇలాగ సాఫ్ట్గా చేసుకోండి ఇడ్లీ. చూస్తున్నారు కదా, స్వాంజీ లాగా చూడండి, చూడండి ఎంత స్వాంజీ లాగా వచ్చింది, ఎంత చూడండి దూదుల్లాగా ఇడ్లీలు. మనము అప్పట్లో కొని తినేటోళ్ళం చూడండి, పావులకు ఒక ఇడ్లీ ఆ టైపు ఎంత బాగున్నాయి చూడండి. చూస్తున్నారు కదా, చక్కగా వచ్చాయి. నిజంగా అంటే నిజంగా ఎవరైనా కానీ సరే కోట బియ్యంతో కూడా ఇడ్లీలు అనేది చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. చాలా టేస్టీగా ఉందండి, నిజంగా అంటే నిజంగా చాలా బాగుంది. మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ హలో, సేమియా ఉప్మా అనేది చాలా వెరైటీగా చేశానండి నేను. మామూలుగా అయితే కనుక అసలు ఎంత పొడి పొడిగా చేశానంటే కనుక చూసేటోళ్ళు కూడా ఎలా చేశారో అన్నట్టుగా ఉన్నాయండి సేమియా. మామూలుగా అయితే కనుక మనం ఎలా చేసాము ఏంటి ఎంత పొడి ఇలాగా పొడి పొడిగా ఎలాగా అన్నట్టుగా ఉన్నాయి కదా. అందుకనేసి ఈ ప్రాసెస్ కోసం చూడాలనుకుంటే ఇంకా ఈ వీడియో మనం చూడాలా ఎలాగ ఇంత పొడి పొడిగా వచ్చింది అన్నట్టుగా అయితే ఇంకా ఒకసారి రాండి సనా హోమ్ని చూడండి. మీకు ఈ సేమియా ఉప్మా ఎలా చేసాను ఏంటి అనేది తెలుస్తుంది. మీకు డెఫినెట్గా ఇది నచ్చుతుందండి, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. ఇది డెఫినెట్గా ఈ టిఫిన్ మీకు నచ్చుతుంది. మన ఇంటికి చుట్టాలు బంధువులు ఎవరు వచ్చినా కానీ సరే ఐదే ఐదు నిమిషాలలో పదే పది నిమిషాలలో మనం రెడీగా చేసే ఉప్మా అండి ఇది సేమియా ఉప్మా. చాలా టేస్టీగా ఉంటుంది. హలో welcome to సేమియా చేస్తున్నాము. ఉప్మా సేమియా కోసం మనం ఏమేమి తీసుకున్నాం ఏంటి అనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ వచ్చేసి సేమియా తీసుకున్నాను, సరిపడినట్టుగా సేమియా, ఆనియను, కొద్ది గరం మసాలా, ఆవాలు, జీలకర్ర. ఇక్కడ వచ్చేసి కాజు, కొత్తిమీర, కరివేపత్త, గ్రీన్ చిల్లీ, అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడినట్టుగా వాటరు. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించేసి ఇందులో కొద్దిగా ఆయిల్, ఎందుకంటే సేమియా మనం ఫ్రై చేస్తున్నాము, కొద్దిగా ఆయిల్. ఇది మనం ఫ్రై చేసుకున్న లోపు ఇటుపక్క కూడా మనము ఒక గిన్నె పెట్టేసి ఇందులో వాటర్ వేసేద్దాము. ఇప్పుడు మనకి ఇక్కడ ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు సేమియా వేసే ముందు నేను కొద్దిగా మంట అనేది తగ్గించేసి ఇందులో సేమియా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు సేమియాకు మనం బాగా ఫ్రై చేయాలి. మనము బాగా పచ్చివాసన పోయేంత వరకు సేమియా మనం బాగా ఫ్రై చేసాము ఆయిల్ వేసేసి. ఇప్పుడు మనకు సేమియా ఫ్రై అయినట్టుగానే ఇప్పుడు స్టవ్ ఆపేసి నేను ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఫ్రై అయిన సేమియాని మనము ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. చూస్తున్నారు కదా, లైట్ లైట్ బ్రౌన్ కలర్ సేమియా మనం ఇలా బ్రౌన్ చేసాము, ఫ్రై చేసాము అనమాట. ఇంకా ఒక పక్కన మనకు వాటర్ అనేది ఇక్కడ బాయిల్ అవుతుంది. ఇంకా జస్ట్ వన్ మినిట్ ఉంటే బాయిల్ అయిపోద్ది. బాయిల్ కొనేదేవు మనకు వాటర్ బాయిల్ అయ్యేలోపు ఈ పక్క మనము ఒక కళాయి పెట్టేసి మరి కొద్దిగా ఆయిల్ వేసుకున్నామండి. ఇందులో వన్ అండ్ హాఫ్ వేసాను నేను ఆయిల్. వేడెక్కిన తర్వాత మనము ఇందులో కాజు ఫ్రై చేసి తీద్దాము. కొద్దిగా మంట తగ్గిద్దాము, ఎందుకంటే ఇవి బాగా నూనె వేడెక్కింది. చూస్తున్నారు కదా, అంత ఫాస్ట్గా మనకు ఫ్రై అయిపోయినాయి. చూస్తున్నారు కదా, ఫ్రై చేసాము జీడిపప్పుని. ఇక్కడ మనకు ఎసురు గుడక వచ్చేసింది సేమియా. ఈ లోపు నేను ఇందులో సేమియా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఈ లోపు నేను కరివేపాకు కూడా కొద్దిగా నేను ఫ్రై చేసి తీస్తున్నాను. ఇది ఆప్షన్ అండి, మీకు నచ్చితే కనుక ఇలా కరివేపాకు తీసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఇప్పుడు ఇందులో నేను ఆనియన్ వేస్తున్నాను ముందుగా. బస్ మనకు సేమే ఇలాగ వేసిన వెంటనే ఇలాగ ఉడికిపోయినాయండి. ఇంకా ఇంతకన్నా ఎక్కువ మనం ఉడికిచ్చామనుకోండి సేమియా అనేది మనకు మెత్తగా అయిపోతాయి. అందుకనేసి నేను వెంటనే తీసేస్తున్నాను. బాగా బాయిల్ అయిన వాటర్లు కదా మనం వేసాము, అందుకనేసి సేమియా అనేది ఇక్కడ కొద్దిగా పై పైన వాటర్లో వంపేస్తున్నాను ఇందులో. ఇప్పుడు కింద ఒక గిన్నె పెట్టేసి ఇందులో నేను సేమియా వేసేస్తున్నాను. ఇక్కడ ఆనియన్ ఫ్రై అయ్యేలోపు మనము ఆవాలు జీలకర్ర సరిపోయినట్టుగా అందులో మనం యాడ్ చేస్తున్నాము. ఇందులోనే మనము కరివేపత్త, మిర్చి ఇవి రెండు కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు, పచ్చివాసన పోయేంత వరకు పసుపు కూడా మనం కొద్దిగా ఫ్రై చేయాలి ఇదే నూనెలోనే. పసుపు మాత్రం చివరిలో పేస్ట్, కొద్దిగా గరం మసాలా. పర్ఫెక్ట్గా వచ్చేసింది సేమియా. ఎలాంటి వాళ్ళైనా కానీ సరే సింపుల్గా ప్రాసెస్ అసలు చాలా సింపుల్గా పొడి పొడిలాడే సేమియా మనము. చాలా మంది సేమియా అంటే కనుక కొద్దిగా భయపడిపోతారు, అంటే మెత్తగా అయిపోతున్నాయి అలాగా ఇలాగా అనుకుంటారు కదా. పర్ఫెక్ట్గా రాస్తూనే ఉంటాను ప్రతి దాంట్లో కూడా. ఎందుకంటారా చూస్తున్నారు కదా పొడి పొడిగా పొడి పొడిగా. నేను ఆయిల్ అనేది కొద్ది తక్కువనే యూజ్ చేస్తానండి, ఎక్కువ అయితే కనుక చేయను. పర్ఫెక్ట్గా మీకు చూపిస్తున్నాను ఇక్కడ చూస్తున్నారు కదా. మన ఇంటికి ఎవరైనా కానీ సరే చుట్టాలు కానీ బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చారనుకోండి, మనము పదే పది నిమిషాలలో ఈ సేమియా అనేది మనము ఇందులో మాత్రం కంపల్సరీగా కొద్దిగా పైనుండి మనము నిమ్మ రసం అనేది లైట్గా చే వేయండి. ఎందుకంటారా చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా పైనుండి మనం నిమ్మరసం వేస్తే కనుక చాలా. మరి కరివేపత్త అనేది ఇది ఫ్రై చేసి పెట్టాను కదా, బగార్లో నుండి తీసేసి కరివేపాకు అనేది మనం గ్రానిస్ కోసం తీసాము కదా. ఇప్పుడు నేను జీడి జీడిపప్పు అనేది వేస్తున్నాను ఫ్రై చేసి. అందులోనే డైరెక్ట్ వేయకుండా మనం ఇది కూడా మనం ఫ్రై ఫస్ట్గా మొదట్లోనే మనము ఆయిల్లో ఫ్రై చేసేసి తీసామన్నమాట. ఎందుకంటే గ్రానిస్ కోసం అయితే బాగుంటుంది. ఇంక ఇలా కూడా తిన్నా కానీ సరే చాలా బాగుంటుంది అనమాట. అందుకనేసి అయిపోయిందండి. ఈ వీడియో అయితే కనుక మీకు నచ్చినట్టుగా అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పర్ఫెక్ట్గా ఉంది అండి సేమియా అనేది. చూపిస్తున్నాను చూడండి, పొడి పొడిగా. ఒక స్పూన్ తీసుకొని నేను మీకు చూపిస్తాను చివర్లో. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా చేసాము. సేమియా ఉప్మా అనేది చాలా వెరైటీగా చేశానండి నేను. మామూలుగా అయితే కనుక అసలు ఎంత పొడి పొడిగా చేశానంటే కనుక చూసేటోళ్ళు కూడా ఎలా చేశారో అన్నట్టుగా ఉన్నాయండి సేమియా. మామూలుగా అయితే కనుక మనం ఎలా చేసాము ఏంటి ఎంత పొడి ఇలాగా పొడి పొడిగా ఎలాగా అన్నట్టుగా ఉన్నాయి కదా. అందుకనేసి ఈ ప్రాసెస్ కోసం చూడాలనుకుంటే ఇంకా ఈ వీడియో మనం చూడాలా ఎలాగ ఇంత పొడి పొడిగా వచ్చింది అన్నట్టుగా అయితే ఇంకా ఒకసారి రాండి సనా హోమ్ని చూడండి. మీకు ఈ సేమియా ఉప్మా ఎలా చేసాను ఏంటి అనేది తెలుస్తుంది. మీకు డెఫినెట్గా ఇది నచ్చుతుందండి, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. ఇది డెఫినెట్గా ఈ టిఫిన్ మీకు నచ్చుతుంది. మన ఇంటికి చుట్టాలు బంధువులు ఎవరు వచ్చినా కానీ సరే ఐదే ఐదు నిమిషాలలో పదే పది నిమిషాలలో మనం రెడీగా చేసే ఉప్మా అండి ఇది. సేమియా ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో కావాల్సినటివన్నీ మనం తీసుకున్నాము. అవి కొన్ని అవి కొన్ని అవి కొన్ని ఎక్కువ ఘాటుగా కాకుండా టేస్టీగా ఉన్నట్టుగా తక్కువ మసాలాలతో ప్రిపేర్ ప్రిపేర్ అయిపోయానండి. చూడండి ఎన్ని మసాలాలు తీసుకున్నాను ఏంటి అనేది ఇక్కడ మొత్తానికి ప్రాసెస్ పెట్టాను నేను. ఇంకా ఇందులో లావు అంటే పెద్ద సైజు ఇలాచి అనేది ఉంటుందండి ఈ కలర్లో, అది నా దగ్గర లేదు ప్రస్తుతానికి. ఈ మసాలాలు వేసి అయినా కూడా మనం చేసుకోవచ్చు. జాజికాయ ఉంటుంది కదండి, జాజికాయ కూడా లేదు, అది కూడా వేయడం లేదు. ఇప్పుడు నా దగ్గర ఏమేమి ఉన్నాయో తక్కువ మసాలాలతో నేను బిర్యానీ చేస్తున్నాను. మనం ఇక్కడ ఆరు ఏడు దీంతో నేను ఏడు స్పూన్లు వేసాను. ఈ గుంట చెంచాతో నేను ఏడు స్పూన్లు వేసాను. కేజీ రైస్కి కేజీన్నర చికెన్. మరి నేను ఇందులో నెయ్యి కూడా యాడ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఆగుదాము. మనకు ఆనియన్ అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఆనియన్లో మనము తో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులోనే మనం యాడ్ చేస్తున్నాము. వచ్చేసింది చూస్తున్నారు కదా, బాగా బాయిల్ అవుతుంది. ఆ లోపు నేను నానిన బియ్యాన్ని తీసుకొని వచ్చి అందులో యాడ్ చేస్తాను. మనకు ఎసరు వచ్చిన వాటర్లో మనము రైస్ వేస్తున్నాము. ఇప్పుడు ఒక్కసారి రైస్ను బాగా కలపాలి.
ఇప్పుడు కవర్ చేసాను దానికి నేను. ఇప్పుడు మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనము మిర్చి, టమోటా, కొత్తిమీర మూడు యాడ్ చేశానండి. ఇప్పుడే శుభ్రంగా కడిగిన చికెన్ని ఇందులో యాడ్ చేసేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు మనము కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కల్లుప్పు, మొత్తానికి గరం మసాలాలు మొత్తానికి మనం ఇందులోనే వేసేస్తున్నాము. దాంతోపాటు ఇందులో మనకు బిర్యానీ మసాలా అని ఇస్తాడండి, పర్ఫెక్ట్గా బాగుంటుంది. అన్నీ ప్రతిదీ ఉంటుంది చూడండి. ఈ ప్లేట్ వేసి చూపిస్తాను చూడండి. మిరియాలు ఉంటాయి ఇందులో, జీరా, ఇది ఇలాచి ఉంటుంది. మొత్తానికి ఈ ప్యాకెట్ చాలా బాగుంటుందండి. ఇది కూడా మనం ఇందులోనే యాడ్ చేసేస్తున్నాము. మొత్తానికి కలిపేద్దాము ఇలాగా శుభ్రంగా. ఒకటికి రెండు సార్లు మనము కడిగి పెట్టుకున్న పుదీనా రైస్ ఉడికేలోపు మనకు చికెన్ కూడా బాగా కుక్ అవ్వాలి. అందుకనేసి ఇప్పుడు నేను ప్లేట్ కవర్ చేసేస్తున్నానండి. అది మొత్తానికి ఉడికేలోపు మనం ఇక్కడ నిమ్మరసం రెడీ చేసుకోవాలి. తీసిన తర్వాత చూపించు జ్యూస్ తీసామండి, రెడీగా ఉంచాము నిమ్మరసం తీసేసి. ఇప్పుడు మనకు సగం ఉడికిన చికెన్లో ఇప్పుడు కారం పొడి వేస్తున్నాను, సరిపడినట్టుగా కారం పొడి.
ఇందులోనే నిమ్మ జ్యూస్ కొద్దిగా మిగిలిచ్చాను, తర్వాత రైస్ పైన కూడా వేద్దాము అనేసి. మొత్తం అడుగులోనే మనకు పులుపు అనేది ఉంటుంది, అందుకనేసి మళ్ళీ ఒకసారి కవర్ చేద్దాము. రైస్ అనేది ఇప్పుడు మనకు బాగా ఉడుకుతుందండి. ఇంకా కొద్దిగా ఉడకాలి. వచ్చిందండి రైస్ చూడండి, ఈ మాదిరిగా ఉండాలి మనకు. సగం పైన ఉడికిన రైసు ఈ పాలర్ గంటలో వేసేద్దాము. దీంట్లో వాటర్ కూడా నేను వేస్ట్ చేయడం లేదు, కింద ఒక గిన్నె పెట్టాను. ఎందుకంటే మనం రైసు మళ్ళీ బిర్యానీలో మనం వేసి కుక్ చేసేటప్పుడు ఇక్కడ మనకు చికెన్ కూడా బాగా కుత్తులాడిపోతుందండి, బ్రహ్మాండంగా ఉడుకుతుంది బాగా చికెను. గుమ్మ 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 కొడుతుంది. అన్ని మసాలాలు యాడ్ చేసాం కదా మనము, అందుకనేసి బాగా మంచిగా ఒక రెండు ఇండ్లకు మూడు ఇండ్లకు కాదు ఈ వీధికి ఎంత వాసన వచ్చేస్తుంది బిర్యానీ ఎవరు వండుతున్నారు అన్నట్టుగా ఉంది. నిజంగా అంటే నిజంగా అంత గుమగుమలాడిపోతుందండి. ఆ వాటర్ డ్రై అయ్యేంత వరకు, రైస్లో ఉన్న వాటర్ డ్రై అయ్యేంత వరకు ఇది ఇంకా వదిలేద్దాము, ఇంకా కొద్దిసేపు ఉడకని వద్దాము. అన్నారు కదా, ఇప్పుడు బాగా ఆవిరి పట్టి చికెన్ అనేది బాగా మెత్తగా ఉడికిందండి. చాలా ఆవిరి పట్టింది, చూస్తున్నారు కదా, చూడండి ఎంత ఆవిరి పట్టిందో. ఇప్పుడు ఇందులో మనము మరి ఒక్కసారి అడుగు పట్టకుండా మళ్ళీ ఒక్కసారి జస్ట్ ఇలాగా కలిపేద్దాము. చికెన్ కూడా భలే ఉడికిందండి, పర్ఫెక్ట్గా ఉడికింది మనకు. ఇంకా దమ్ చేయడం టైం వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఉడికిన రైస్ మనం జాలర్ గంటలు తీసి పెట్టాము రెడీగా. ఆ జాలర్ గంట తీసుకొని వచ్చేస్తున్నాం, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం రైస్ మొత్తానికి ఇందులో వేసేసాము. ఇందులో ఇప్పుడు మిగిలిచ్చాం కదా కొద్దిగా నిమ్మరసం ఇందులో యాడ్ చేసేసి, ఇందులోనే మనము కొద్దిగా నెయ్యి గుడక యాడ్ చేసేస్తున్నాము. నెయ్యి నేను ఎందుకు బాటిల్లో పెట్టుకున్నానంటే ఏ గిన్నెలో పెట్టినా సరే పడిపోతుంది, లేదంటే చీమలు ఎక్కేస్తున్నాయి. అందుకనేసి నేను బాటిల్లో వేసి ఇలాగ ఈజీగా మన చేతికి అంటుకోకుండా మనకు అవసరం ఉన్నప్పుడు బాటిల్లో మనం ఇలాగా యూజ్ చేస్తున్నాను. సరిపోయినట్టుగా మనము మంచి ఇప్పుడు మనకు బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా హాట్ వాటర్ అనేది తీసేస్తున్నాను. ఇప్పుడు నేను స్టవ్ కూడా ఆపేసాను. చూద్దాం మన గుమగుమలాడే బిర్యానీ.
చూస్తున్నారా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి మనకు. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, రైస్ కూడా మనకు పర్ఫెక్ట్గా చూస్తున్నారా. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి మనము సరిపోయినండి కొద్దిగా. నేను అప్పుడు ఎందుకు వేయలేదంటే కనుక మనం ఆల్రెడీ బిర్యానీలో వేసాం కదండి, అందుకనేసి మనము గ్రానీస్ కోసం అనేసి నేను పైనుండి వేద్దాము అనేసి ఇలాగా వేస్తున్నాను. మన బిర్యానీ అయితే కనుక సూపర్ డూపర్గా వచ్చిందండి, ఎక్సలెంట్. అసలు చాలా పేద కుటుంబం ఉన్నోళ్ళు కూడా ఈ బిర్యానీని చేసుకోవచ్చు. అంటే మనకు బాస్మతి రైస్తోనే అనేది కాదు, మనం మామూలు రైస్తో అయినా కానీ సరే చక్కగా బిర్యానీ వండుకొని తినవచ్చు. కాంబినేషన్ అండి బిర్యానీకి కాంబినేషను. కొద్దిగా ఇలా తింటే కనుక మనము తిన్నట్టుగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మీకు ఈ బిర్యానీ ప్రాసెస్ నచ్చినట్టుగా అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.